ఏపీలో మరో తిరుపతిగా vadapalli దివ్యక్షేత్రం రోజురోజుకి అభివృద్ధి చెందుతుంది. ఇక్కడ స్వామిని దర్శించుకునేందుకు భక్తులు లక్షలాదిగా పోటెత్తుతున్నారు. ముఖ్యంగా పర్వదినం వచ్చిందంటే చాలు అర్ధరాత్రి 2 గంటలకే కోనసీమ ప్రాంతం భక్తులతో కలకలాడుతూ కనిపిస్తోంది. అటువంటి స్వామికి ఆదాయం సైతం ఉభయ గోదావరి జిల్లాలో ఎక్కడా లేని విధంగా అత్యధికంగా సమకూరుతుందని చెప్పుకోవచ్చు. అయితే ఆ స్వామిని 7 ప్రదక్షిణల స్వామిగా సైతం ఈ మధ్యకాలంలో పిలువబడుతున్నారు. ఒకసారి ఆ విశేషాలు చూద్దాం. గోదావరి జిల్లాలకు సంబంధించి కోనసీమ తిరుపతిగా విరాజిల్లుతున్న vadapalli venkateswara swamy వారి దివ్యక్షేత్రం రోజు రోజుకు మరింత అభివృద్ధి చెందుతుంది. ముఖ్యంగా 7 వారాలు ఇక్కడ స్వామిని దర్శించడం ప్రధానమైనది అంటూ భక్తులు 7 వారాలు వచ్చి దర్శిస్తూ ఉంటారు. దీనితో పాటు 7 ప్రదక్షిణలు కూడా అంతే ముఖ్యంగా భక్తులు చేస్తూ ఉంటారు. ఇలా 7 వారాలు స్వామిని దర్శించిన తర్వాత మా కోరిక తీరలేదు అన్న భక్తులు లేరంటే ఇక్కడ స్వామి భక్తుల మాటలు ఏ విధంగా వింటున్నారో అర్థం చేసుకోవచ్చు. అటువంటి దివ్యక్షేత్రంలో భక్తుల సౌకర్యార్థం సైతం అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు దేవస్థానం ఈవో తెలియజేశారు. ఉదయం 10 గంటల నుంచి దివ్యక్షేత్రంలో భక్తులకు అన్నప్రసాదం ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. భక్తుల సౌకర్యార్థం వారికి ఎండ లేక వర్షం మీద పడకుండా ప్రత్యేక షెడ్లు, పార్కింగ్ కోసం ప్రత్యేక ప్రాంతాలు, ఇలా ప్రతినిత్యం భక్తుల సౌకర్యార్థం అనేక ఏర్పాట్లు vadapalliలో చేయడం జరుగుతుందని తెలిపారు. ఒక నెలకు 1,50,00,000కు పైగా స్వామివారికి ఆదాయం ఇక్కడ సమకూరుతుందంటే ఎంత పెద్ద మొత్తంలో భక్తులు ఈ దివ్యక్షేత్రానికి వస్తున్నారో అర్థం చేసుకోవచ్చు. ఒక ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణ రాష్ట్రాల నుంచి కాక ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర దేశాల నుంచి కూడా భక్తులు ఈ మధ్యన పెద్ద ఎత్తున vadapalli దివ్యక్షేత్రానికి చేరుకుంటున్నారు. ఇతర దేశాల డాలర్స్ సైతం హుండీలో లెక్కింపులో అత్యధికంగా వస్తున్నాయని దేవస్థానం అధికారులు తెలియజేస్తున్నారు. ఇక్కడ స్వామివారు కలియుగం నేపథ్యంలో భక్తుల సమస్యలు తీర్చేందుకు ఎర్రచందన రూపుడుగా దర్శనమిస్తున్నారు. అయితే vadapalli దివ్యక్షేత్రానికి ఎలా వెళ్ళాలి అంటే రాజమండ్రి రోడ్డు మార్గం గుండా రావులపాలెం వెళితే అక్కడ నుంచి vadapalli దగ్గరగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా కాకినాడ నుంచి ద్రాక్షారామం మీదుగా రావులపాలెం వెళ్ళినా vadapalli దగ్గరగా వస్తుందని చెప్పుకోవచ్చు. vadapalli దివ్యక్షేత్రం దర్శనార్థం వస్తున్న భక్తులు చుట్టుపక్కల దివ్యక్షేత్రాలు సైతం దర్శనం చేసుకొని మరోపక్క ఆహ్లాదకరమైన కోనసీమలో అటవీ ప్రాంత అందచందాల మధ్య సరదాగా గడుపుతూ వెళ్లే అవకాశాలు సైతం ఈ జిల్లాలో ఉన్నాయని చెప్పుకోవచ్చు.